నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ రాష్ట్రంలో మేడం గారు నిన్న పత్రికా మిత్రులతోటి కలిసి చిన్నపాటి ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ గారు జగదీశ్వర్ రెడ్డి గారిని ఉద్దేశించి, బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి ఆవిడ గారు మాట్లాడడం జరిగింది. అందులోనూ రేవంత్ రెడ్డి గారి యొక్క నోట వచ్చిన ముచ్చటనే ఈరోజు ఎమ్మెల్సీ కవిత గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలుగా కాబోతుందా అనే డౌట్ని ఇక్కడ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. నల్గొండ మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని ఉద్దేశపూర్వకంగా నల్గొండ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 3 అడుగుల మనిషి ఎగిరెగిరి 6 ఫీట్ల కొడుతుండు, ఆయన ఉండడం వల్ల నల్గొండ మొత్తం ఆగమయ్యింది అనుకొని ఆయన అక్కడ చిన్నపాటి సభ పెట్టి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ కొన్ని కుల మీడియాలు ఏవైతే ఉన్నాయో ఈ కుల మీడియాలు ఇష్టానుసారంగా రాతలు రాయడం జరిగింది. ఇదే బీఆర్ఎస్ పార్టీ పైన, తెలంగాణ పైన విషయాన్ని చిమ్మిచ్చే ప్రయత్నం కూడా చేసింది. అయితే దీన్ని తగ్గట్టుగానే ఇటు కుల మీడియా, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళు మాట్లాడిన తగ్గట్టుగానే సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు నిన్న ప్రెస్ మీడియాతోటి కూర్చొని అదే విధంగా మాట్లాడారు. ఒక నల్గొండలో లిల్లీ ఫుడ్, అతనికి ఉద్యమానికి ఏం సంబంధము, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడము, దానిపైన హరీష్ రావు గారు, దానిపైన కూడా జగదీష్ రెడ్డి గారు కూడా స్పందించడము, ఇవన్నీ చూస్తే రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న నేతలకు ఈరోజు ఒక డౌట్ని రేజ్ అయింది, ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. కవిత గారు అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, కవిత గారు ఏమైనా సపరేట్ ఎజెండా పెట్టుకుంటున్నారా, ఎందుకని రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నిన్న ఆవిడ గారు మాట్లాడిన ముచ్చటిని ఒక్కసారి వినుకునే ప్రయత్నం మనం చేద్దాం.
ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక్క సీటు కూడా రాలే. ఆయన సీటు సావు పోయి సావు తప్పి కన్నులొట్టవైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది?
మేడం గారు మాట్లాడిన ఇదొకటి ముచ్చట. అయితే ఆవిడ గారు ఏమన్నారంటే, నల్గొండని ఆగం చేసిందే ఈ లిల్లిపుట్టు, ఇలాంటోడు నిజంగా ఉండడం వల్ల నల్గొండ ఆగం అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ కూడా ద్రోహం జరుగుతుంది. నిజానికి ఉద్యమం అంటే ఏందో తెలియదు ఆయనకి, కేసీఆర్ లేకుంటే నీ బ్రతికింది అనుకుంటూ ఈ విధంగా మేడం గారు మాట్లాడారు. అది పోని లిల్లీ ఫుట్ అనేది ఆవిడ గారు ఆ మాట అనకూడదు, కానీ ఆవిడ గారు అనేసింది. ప్లస్ దీనిపైన ఒకటే చర్చ జరుగుతూ ఉంది. ఈవిడ గారు ఇట్లా మాట్లాడినప్పటికీ నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టే, నిజంగా ఆంధ్ర కుల మీడియాలు మాట్లాడినట్టే యాజ్ it ఈస్గా ఇక్కడ కవిత గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. యాజ్ it ఈస్గా కవిత గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు చూద్దాం, దీనికి తగ్గట్టుగానే జగదీష్ రెడ్డి గారు దీనిపైన స్పందించారు. గా ముచ్చటిని కూడా ఒకసారి వినుకునే ప్రయత్నం చేస్తే,
కవిత
సూర్యాపేటలో మీ గెలుపు కూడా చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా
కన్నులొట్టపోయినట్టు గెలిచారన్నారు.
కావచ్చు, కొంతమంది అసలే గెలవలేదు కదా, దాని గురించి ఏమంటారు మరి?
అంటే రాజకీయ ప్రత్యర్థుల చేతిలో ఎమ్మెల్సీ కవిత పావుగా మారారా?
సరే, చావు తప్పిదో లొట్ట పోయిందో ఏదో ఒకటి అయింది, గెలిచినా గెలిచినా కదా, మరి అసలే ఓడిపోవడానికి గురించి అడగపోయారు మీరు, అది ఎందుకు జరిగింది అని.
జగదీష్ రెడ్డి గారు.
నిజానికి ఎమ్మెల్సీ కవిత గారు చేసిన వాక్యాలకు జగదీష్ రెడ్డి గారు చాలా కూల్గా నేను ఓడిపోయినా కావచ్చు, కొందరైతే అసలే గెలవలేదు అనుకుంటూ ఆయన గారు చిన్న నవ్వుతోటి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆవిడ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఉద్యమ స్ఫూర్తి అంటే తెలియనోడు, ఉద్యమం అంటే తెలియనోడు ఈరోజు ఎగిరెగిరిపడుతుండు, నా గురించి మాట్లాడుకుంటుండు అనుకుంటూ జగదీష్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆవిడ చెప్పింది, ప్రెస్ మీట్లో చెప్పింది. నిజానికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో 2001 నుంచి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ఏర్పడాలనే నినాదాలతోటి కేసీఆర్ గారు మంచి స్ఫూర్తితో కదులుతూ ఉంటే ఆ సమయంలో జగదీష్ రెడ్డి గారు ఆయనతో పాటుగా మరో ఉద్యమకారుడు లెక్క ఆయన కూడా ఎన్నో ఉద్యమాలు చేశాడు కేసీఆర్ గారితో. కేసీఆర్ గారితో ఉద్యమాలు చేశాడు. నల్గొండలో మా నీళ్లు మాకు రావాలి, నల్గొండ ప్రాంతం ఎడారిగా కాబోతుంది, నల్గొండకు నీళ్లు మళ్లించే ప్రయత్నం రావాలి అంటే అది మన ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, కేసీఆర్ గారు అధికారంలోకి రావాలి, తెలంగాణ ఏర్పడాలి అనుకుంటూ ఆ రోజు సభలు పెట్టి మరి ప్రజల్ని చైతన్యవంతం చేసిర్రు. ఆయన గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుంటే తెరాస ఆవిర్భావ సభ్యులు 27/4/2001, 2001 సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి, సిద్దిపేట ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, 2002 మహబూబ్ నగర్ పాదయాత్ర ఇన్ఛార్జి, జలసాధన బ్రిగేడియర్ 45 రోజు కార్యక్రమం పాదయాత్ర అలంపూర్ నుండి ఆర్డిఎస్ వరకు, 2003 మెదక్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, 2004 సిద్దిపేట ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ హరీష్ రావు ఎన్నికలు, 2005 సదాశివపేట మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్, 2006 కరీంనగర్ ఎంపీ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, 2008 ముషీరాబాద్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, ఆలేరు ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్, 2009 హుజూర్ నగర్ ఎన్నికల ఎమ్మెల్యే పోటీ, 2009 సూర్యాపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్, 2010 కాగజ్ నగర్ ఆదిలాబాద్ బేజోల్ ఇన్ఛార్జ్, 2011 బాన్సువాడ నియోజకవర్గం ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, 2012 కొల్లాపూర్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, పరకాల ఉప ఎన్నికల ఇన్ఛార్జ్, 2013 నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి, అధికార ప్రతినిధి, పోలిట్ బ్యూరో మెంబర్, తెలంగాణ తొలి విద్యాశాఖ మాత్యాలు. అయితే హరీష్ రావు గారి యొక్క ఉద్యమ టైం నుంచి, కేసీఆర్ గారు ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆయన కేసీఆర్ గారితోటే ఉన్నారు, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీతోటే ఉన్నారు. అది పోని సూర్యాపేటకి నీళ్లు తీసుకుపోయిండు, కాలువలు తీసుకుపోయిండు, అక్కడ ఉన్న రైతుల యొక్క కలల సాకారాన్ని నిజం చేసిండు. అన్ని చేసిన నాయకుడిని ఈరోజు కవిత గారు ఎందుకు ఇలా అనడం జరిగింది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మాటనే ఈవిడ గారు ఎందుకు మాట్లాడారు? ఈ కుల మీడియాలో అయితే రాస్తా ఉన్నాయో ఆ వార్తనే యాజ్ it ఈజ్గా మేడం గారు ఏదో స్క్రిప్ట్ ప్లే చేసినట్టుగా మాట్లాడడం జరిగింది. నిజానికి ఎమ్మెల్సీ కవిత గారు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? దీని వెనకాల ఉన్న అసలు ఎజెండా ఏంటిది? నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే జగదీశ్వర్ రెడ్డి గారిని 3 ఫీట్లను ఎప్పుడు మొదలుపెట్టాడో ఆ రోజు నుంచి వరుస బాధుడు రేవంత్ రెడ్డికి. వరుసగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అటు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ మెయిన్ క్యాడర్లు చాలామంది వరకు రేవంత్ రెడ్డిని ఓ నువ్వు పెద్దగా అమితాబ్ బచ్చన్ లెక్క ఉన్నావు, నువ్వు 7 ఫీట్ల హైట్ ఉన్నావు అన్నట్టుగా మాట్లాడుతున్నావు అనుకుంటూ రీకౌంటర్లు ఇచ్చడంతో ఇక్కడ జగదీష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు, కుల మీడియాలను వ్యతిరేకించడం కావచ్చు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూర్యాపేట గురించి మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ మాట్లాడుతుంటే ఇక్కడ హైప్ పెరిగింది ఎవరికి? సూర్యాపేట జగదీష్ రెడ్డి గారికి. ఆయనను అనవసరంగా కావాలనే ఆయన పైన లేనిపోయిన రుద్దుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాని తగ్గట్టుగానే అన్ని పార్టీ కార్యవర్గాలందరూ కలిసి అతన్ని ఏ రేంజ్లో కడిగి పారేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. అయితే కవిత గారు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు ఈ ఏబిఎన్ కూడా ఎట్లా రాసిండో మీరు చూసిందే. తెలంగాణ రాష్ట్రం పైన ఏ ఒక్క సమస్యల పైన కూడా ఆయన పెన్ను గదల్లా, ఆయన న్యూస్ ఛానల్స్ల వీడియో కూడా రాలా. ఆయన ఓన్లీ ఆంధ్ర రాజకీయాలంటే రుద్దుడు తప్ప మరొకటి ఏమీ లేదు. ఈ కుటుంబంలో ఇట్లా లొల్లి జరుగుతుంది, ఆ కుటుంబంలో ఆ విధంగా లొల్లి జరుగుతుంది అని రాసుడు తప్ప తెలంగాణ సమస్యలు ఎక్కడ కూడా చూపించే ప్రయత్నం చేయలే. అయితే కల్వకుంట్ల కవిత గారు కూడా ఇప్పుడు ఈ ఇద్దరు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇటు ఈ స్లాట్ హౌస్ ఏపీ ఏవైతే కుల మీడియాలు ఉన్నాయో ఈ మీడియాలు తగ్గట్టుగానే వాళ్ళు స్క్రిప్ట్ను ప్లే చేసి రాసినట్టుగానే ఇక్కడ కవిత గారు ఒక మనిషిని ఉద్దేశించే లిల్లీ ఫుట్ అనే పేరుతోటి ఆవిడ గారు సూర్యాపేటను నాశనం చేసింది ఎవరో మాకు తెలుసు అనుకుంటూ జగదీష్ రెడ్డి గారిని ఉద్దేశించి చెప్పారు. ఇలా చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈవిడ గారు ఇప్పుడు అసలు ఎజెండా రేవంత్ రెడ్డితో ఈవిడ గారికి హస్తం ఉందా, లేకుంటే కుల మీడియాలకు ఈవిడ గారు సపోర్ట్ చేస్తూ ఉందా, లేకుంటే ఈవిడ గారు సపరేట్గా పార్టీ పెట్టబోతున్నారా, అసలు ఏం జరుగుతూ ఉంది? ఈవిడ గారు ఈ విధంగా మాట్లాడడం వల్ల కూడా ఆవిడ గారు ఏమంటున్నారు, నా యొక్క లేఖను ఎవరు రిలీజ్ చేశారు, నా లేఖను ఎవరు బయటకు పెట్టారు అనుకుంటూ జగదీష్ రెడ్డి గారిని అది నువ్వే చేశావు అనుకుంటూ ఆయన మాట్లాడుతుంటే జగదీష్ రెడ్డి గారు నేను కేసీఆర్ గారితో 50 సార్లు చర్చ కూర్చున్నా కూడా ఎక్కడ కూడా కవిత గారి యొక్క ప్రస్తావన తీయలేదు మేము. ఇప్పుడు ఆవిడ గారు జాగృతి పార్టీ అనేది ఒకటి పెట్టి ఆ జాగృతిలా రాబోయే రోజుల్లో మేము ఇక్కడ నుంచే పోటీ చేయబోతున్నాం ఈ పార్టీ నుంచి అని ఆవిడ గారు పలుమార్లు చెప్పడం జరిగింది. అంతేకాదు చిలుక జోస్యం చెప్పుడు కూడా మీరు రాబోయే రోజుల్లో సీఎం కాబోతున్నారు, అక్కగారికి పెద్ద కోరికే ఉందనుకుంటూ అవి చెప్పడాలు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. నిజానికి బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపొడుస్తున్నారా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి గారితో చేతులు కలిపిర్రా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. దీనిపైన పలు రకాలుగా చాలామంది మాట్లాడుకున్నప్పటికీ జగదీష్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, బీఆర్ఎస్ పార్టీని నలువైపులా ఆగం చేయడానికి ఇటు కొన్ని పార్టీలు అనుకున్నాం, ఇప్పుడు కవిత గారు కూడా ఈ విధంగా మాట్లాడము, నేను దాన్ని ఆ యొక్క విషయాన్ని కూడా నేను ప్రస్తావించుకోలేను అనుకుంటూ ఆయన చెప్పడం కూడా జరిగింది. మరి కవిత గారు ఆ పార్టీ నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నారా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడుద్దామని చూస్తున్నారా, లేకుంటే కావాలనే ఆ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయడానికి మేడం గారు ఈ విధంగా చేస్తూ ఉన్నారా అనే దాని గురించి ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలియాల్సి ఉంది. ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నిజానికి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీల ఒక మాస్ లీడర్గా, ఒక సబ్జెక్ట్ ఉన్న నాయకుడిగా, తెలంగాణ మీద మొత్తం ఆహుగా ఉన్న నాయకుడు లెక్క జగదీష్ రెడ్డి గారు ఆయన ప్రతి విషయంలోనూ ముందుండి జ్ఞానం కలిగిన మనిషి, అన్నీ తెలిసిన మనిషి, ఆయన ఆ విధంగా సాగిపోతూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి జగదీష్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. అది పోని కవిత గారు కూడా టార్గెట్ చేసుడు ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క మిగిలిపోయింది అన్నట్టు. నిజానికి ఏం జరగబోతుంది? కవిత గారిని బీఆర్ఎస్ పార్టీలో ఉంచబోతున్నారా, కవిత గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసేస్తున్నారా అనేది ఇక్కడ క్లియర్ కట్ అర్థం కావాలి. కవిత గారు కూడా ఏ రోజు కూడా ఈ మధ్యలో ఆవిడ గారు ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో తిహార్ జైలుకి పోయి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ గారు బీఆర్ఎస్ జెండా వేసుకోవడం వదిలేసిర్రు. జాగృతి అనే ఒక పార్టీ ఆ జెండా వేసుకుని మేడం గారు తిరుగుతున్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఒక చిన్నపాటి అంతర్యుద్ధమే జరుగుతుంది. అసలు ఇప్పుడు కవిత గారిని ఈ పార్టీలో ఉంచుతారా తీసేస్తారనేది ఇది కొన్ని రోజుల వరకు అందరికీ షాకింగ్గా ఉన్నప్పటికీ దీని మీద రాబోయే రోజుల్లో అసలేందో నిజమేందో బయటపడాల్సిన అవసరం కూడా ఉంది. జగదీష్ రెడ్డి గారు కూడా ఎవ్వరు ఏం చేసుకున్నా, నన్ను ఎవ్వరు టార్గెట్ చేసినా కూడా నేను బీఆర్ఎస్ పార్టీతోటే ఉంటా, ప్రజలతోటే ఉంటా, ప్రజల్లో మమేకమై ఉంటా, ఉద్యమ స్ఫూర్తి గల నాయకుడిని నేను అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. 2001 నుంచి నా ఉద్యమ స్ఫూర్తి కేసీఆర్ వెనకనే ఉన్న కేసీఆర్ గారు ఏవైతే తెలంగాణ కోసం బిల్లు పాస్ అయినప్పటికీ ఆ రోజు రాత్రి 12 గంటల సమయంలోనూ కేసీఆర్ గారు భుజం తట్టి నిలబడింది కూడా నేనే. ఏం కాదు సార్, మనం జయించాం, మనం నిలబడ్డాం, మన తెలంగాణని మనం ఏర్పాటు చేసుకున్నాం, కైవసం చేసుకున్నాం, సపరేట్గా ఏర్పరచుకున్నాం అనుకుంటూ ఆయన గారు భుజం తట్టారు. అసలు ఈ పార్టీలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల మారిపోతూ ఉంది. నిజ నిజాలన్నీ బయటికి రావాల్సిన ఆస్కారం ఉంది.